కాకినాడ జిల్లాలో ప్రభుత్వ అధికారులు వ్యభిచార గృహాలకు బ్రేకులు వేస్తారా లేదా పెంచుతారా అనే అంశం ఇప్పుడు జిల్లా ప్రజల్లో చర్చాంశనీయంగా మారింది. డైనమిక్ అధికారి గరికపాటి బిందు మాధవ్ కాకినాడ జిల్లా ఎస్పీగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి జిల్లాలో అసాంఘిక కార్యక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రతిష్టాత్మకంగా క్రైమ్ రేట్ తగ్గించే విధంగా ఇప్పటికే డ్రోన్ కెమెరాలతో నిఘా పటిష్టం చేసి గాంజా పేకాట నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించి పలు కీలక నిర్ణయాలతో అధికారులను పరుగులెత్తిస్తున్నారు. కానీ రాజు ఒక్కడే రామరాజ్యం చేయాలనుకుంటే జరగదనే విధంగా ఉంది క్రింది స్థాయి సిబ్బంది పనితీరు. ఐస్ కరిగిపోయిన విధంగా ఆదేశాలు ఉన్నాయనుకుంటున్నారు జిల్లా ప్రజలు. కాకినాడ జిల్లాకు పెన్షనర్స్ ప్యారడైజ్గా ప్రత్యేక గుర్తింపు ఉంది. అదేవిధంగా స్మార్ట్ సిటీగా అభివృద్ధి చెందుతున్న నగర ప్రజల పరువు ప్రతిష్టలు మంటగలిపే విధంగా ఉందంటున్నారు స్థానికులు. ప్రలోభాల మత్తులో అక్రమ వ్యాపారులకు మద్దతుగా కొమ్ము కాస్తూ విలువైన సమాచారాన్ని మరియు ఆదేశాలను అక్రమార్కులకు చేరవేసే పనిలో నిమగ్నమై ఉంటున్నారు క్రింది స్థాయి సిబ్బంది. స్మార్ట్ సిటీలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వందల్లోనే వ్యభిచార గృహాలను అధికార బలం, ధన బలంతో నిర్వహిస్తున్నట్లు సమాచారం. పక్కా సమాచారంతో అరకొరగా పారదర్శకంగా దాడులు నిర్వహిస్తే కింది స్థాయి సిబ్బంది మాత్రం పండిన పంట చేతికి రాని రైతు వలె విలవిల్లాడిపోతున్నారు. కాకినాడలో ప్రత్యేకంగా వేశ్యాగృహాలు, పేకాట నిర్వహిస్తున్న కొన్ని రెసిడెన్షియల్ లాడ్జ్ల నుంచి క్రింది స్థాయి సిబ్బందికి పది లక్షల వరకు ముడుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. కాకినాడ స్మార్ట్ సిటీ జిల్లా అధికారుల పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లకుండా ఉండాలంటే ఇలాంటి క్రింది స్థాయి సిబ్బందిని దూర ప్రాంతాలకు బదిలీ చేస్తే తప్ప ఎస్పీ ఆశయాలు నెరవేరే అవకాశం లేదని జిల్లాలో ఉన్న మేధావి వర్గాలు భావిస్తున్నాయి.